ప్రియమైన మిత్రులారా, ఇప్పుడు భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లా దుర్గి మండలం అడిగొప్పలలో ఉన్న శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి టెంపుల్ని మనం దర్శించడానికి బయలుదేరాం. ఈ ఆలయాన్ని దర్శించే ముందు వీటి వివరాలు తెలుసుకునే ముందు మన YouTube channel Ramesh hero 999 channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారిని పార్వతీదేవి అంశగా అందరూ భావిస్తూ ఉంటారు. ఈ గ్రామంలో 23/3/2025 ఆదివారమున ఈ adigoppala నిదానంపాటి అమ్మవారి తిరునాళ భారీగా జరుగుతుంది. ఆ తిరునాళ్ళని దర్శిద్దురు. కానీ ఈ ఆలయ పురాణాల ప్రకారం కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు కూర్చొని ఉండగా ప్రథమ గణాలు నాట్యం చేస్తూ ఉంటాయి. అప్పుడు పార్వతీదేవి నందీశ్వరుణ్ణి చూసి హేళనగా నవ్వింది. అప్పుడు జగన్మాత, నా కుమారుని చూసి ఎందుకు నవ్వావు అని మహర్షి శిలాదుడు ఆమెను ప్రశ్నించగా, అతని నాట్యంలో తాళం భావం ఏమి లేకుండా నాట్యం చేస్తున్నాడు, అందుకని నాకు నవ్వు వచ్చింది అని శిలాదుడికి చెప్పింది. ఆ మాటలకి శిలాదుడు కోపావేశంలో, కలియుగంలో నువ్వు కూడా భూలోకంలో జన్మిస్తావు, అవివాహితమైన నువ్వు గర్భం దాల్చి అవమానాలు ఎదుర్కొంటావు అనగా, అప్పుడు పార్వతీదేవి శాప విమోచనం అడగగా, నీతో పాటు కామధేనువు గోమాతగా అవతరిస్తుంది, నువ్వు విచిత్ర గర్భం దాలిస్తావు, నాట్యంలో నంది అసంపూర్ణుడని అన్నావు కాబట్టి నీ గర్భము పెళ్లి కాకుండా నువ్వు గర్భవతి అవుతావు, అది తెలిసి నీ వాళ్ళే నిన్ను కాల్చేస్తారు, అప్పుడు నువ్వు మానవ రూపం వదిలి నిదానంపాటి అమ్మవారిగా భక్తులతో కొంగు బంగారం అవుతావని అతను చెప్పారు. అలా శాపానికి గురైన పార్వతీదేవి సుమారు 700 సంవత్సరాలకి ఏళ్ల కిందటే గుంటూరు జిల్లా దుర్గి మండలం పల్నాడు ప్రాంతంలో యాగంటి రామయ్య ఇంట్లో జన్మించింది. నలుగురు కుమారుల తర్వాత చివరిన వాళ్ళ చెల్లిగా జన్మించింది. శ్రీ లక్ష్మి అని నామకరణం చేశారు. రామయ్య పశు సంపదలతో కామధేను అనే ఆవు ఉండేది. శ్రీ లక్ష్మి రోజు ఎవరికీ తెలియకుండా కామధేను పంచకాన్ని తాగుతూ ఉండేది. ఒకరోజు కామధేనువు ఒక ఆంబోతుతో కలిసింది. ఆ విషయం తెలియక రోజులాగే ఆవు పంచకం త్రాగింది శ్రీలక్ష్మి. అప్పటి వరకు పెద్ద మనిషి కూడా అవని ఆమె కొన్నాళ్ళకి గర్భవతి అయినది.
ఈ విషయం తెలిసిన గ్రామస్తులు శ్రీ లక్ష్మి గారిని సూటిపోటి మాటలు అన్నారు. వంశ గౌరవాన్ని మంట కలుపుతుందని ఆమె అన్నలు తల్లిదండ్రులు లేని సమయంలో పొలానికి పిలుచుకెళ్ళి పత్తి మండి ఎక్కించి నిప్పు పెట్టారు. శ్రీలక్ష్మి మంటల్లో చిక్కుకోవడంతో ఆమె గర్భంలో ఉన్న కోడదూడ మరణించింది. గోశాల నుంచి వచ్చిన కామధేనువు ఈ మంటలను చూసి వెంటనే ఆ మంటల్లో దూకేసింది. సజీవ దహనమైన శ్రీలక్ష్మి శిలగా మారింది. ఈ adigoppala గ్రామంలో ఓ 11 ఏళ్ల బాలిక ఒంట్లోకి అమ్మవారి పూని ఆదివారం నన్ను కాల్చారు కాబట్టి ప్రతి ఆదివారం పసుపు కుంకుమలతో నన్ను పూజ చేయాలి. నన్ను చల్లబరచడానికి పొంగళ్ళు నైవేద్యంగా పెట్టాలి. నాకు ఆలయం వద్దు, నా మీద ఎండ పడతా ఉండాలి, నన్ను దర్శించే వాళ్ళు కూడా ఎండలోనే ఉండాలని చెప్పింది అని అందరూ అంటూ ఉంటారు. అప్పటి నుంచి శ్రీ నిదానంపాటి లక్ష్మీ అమ్మవారు అడిగొప్పలలో ప్రతి ఆదివారం భారీగా తిరునాళ్ళు జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు అనగా 23/3/2025న ఈరోజు భారీగా జరుగుతూ ఉంటుంది tirunaalla. ప్రతి ఆదివారం ఈ విధంగానే ఉంటుంది. ఈరోజు నైట్ పూట ఎడ్ల బండ్లలో పసుపు కుంకుమ తీసుకొచ్చి ఈ అమ్మవారికి సమర్పిస్తూ ఉంటారు భక్తులు. ఇప్పుడు పగలే రద్దీగా ఉంది, ఇంక రాత్రి ఇంకా మామూలుగా ఉండదు, ఫుల్ జాతరగా ఉంటుంది ఇక్కడ. శ్రీ నిదానంపాటి లక్ష్మీ అమ్మవారు భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారంగా భక్తులు భావిస్తారు. స్థల పురాణం అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఈ tirunaalla జాతర అడిగొప్పల్లోది చూడండి. పెద్ద జైంట్ వీళ్ళు, చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలు మొత్తం ఉన్నాయి ఇక్కడ. అన్నదాన సత్రాలు ఫుల్గా ఉన్నాయి. ఎంతమంది వస్తే అంతమందికి ఈరోజు అన్నదానం జరుగుతున్నట్టే. చూశారుగా, కనపడేది టైగర్ జైంట్ వీల్.
స్వీట్లు, హాట్లు, మిఠాయిలు, కళ్ళజోళ్ళు, బొమ్మలు. టాటూసు.
అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళంగా సమర్పించారు. రాజు గారు ఖమ్మంపాడు వాస్తవ్యులు అమ్మవారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం. వెంకటేశ్వర గారు అమ్మవారి అన్నదాన కార్యక్రమం నిమిత్తం 50 రూపాయలు విరాళంగా సమర్పించారు.
యూట్యూబ్లో ఏమో నాకు తెలియదు. ఇక్కడ పడగల నాగేంద్ర స్వామికి అందరు పూజలు చేస్తూ ఉన్నారు.
రాజు.
ఎవరో ఒక అన్న చాక్లెట్ ఇచ్చింది.
పేరు శివయ్య గారు అమ్మవారు అన్నదాన కార్యక్రమానికి 101 రూపాయలు విరాళంగా.
ఇక్కడ చిలక జోస్యాలు కూడా చెబుతా ఉన్నారు. చిలక జోస్యం మనకి కామనేగా.
ఇక్కడ పొట్టేళ్ళని, మేకలని, కోళ్ళని ఈ గుడి చుట్టూ ఊరేగింపుగా తిప్పుతూ ఉన్నారు. ఈ గుర్రం మీద నేను కూడా స్వారీ చేయాలనుకుంటున్నాను. గుర్రం ఎక్కాను. ఈ నిదానంపాటి లక్ష్మీ అమ్మవారి గుడి చుట్టూ ఈ గుర్రం ప్రదర్శన చేస్తూ ఉంది. గుర్రం స్వారీతో గుడి ప్రదర్శన కంప్లీట్ అయింది. శ్రీ నిదానంపాటి అమ్మవారిని దర్శించడానికి ఈ క్యూ లైన్లో లోనకి పోతా ఉన్నాను దర్శించడానికి అమ్మవారిని.
ఇదే నిదానంపాటి అమ్మవారి కోయిల. ఎండ అమ్మవారి మీద పడతా ఉంది చూడండి. ఇది గోమాత విగ్రహం. అందరు పూజలు చేస్తూ ఉన్నారు. కామధేను విగ్రహం. శ్రీ నిదానంపాటి లక్ష్మీ అమ్మవారిని శీఘ్రంగా దర్శించుకోండి. హారతిస్తూ ఉన్నారు.
చూశారుగా, ఇదే నిదానంపాటి అమ్మవారు. కోవెలలో ఊయల. దర్శించి బయటకు వచ్చినాక ఈ బయట ఉన్న అమ్మవారికి అందరూ కొబ్బరికాయలు నైవేద్యం పెడతా ఉన్నారు.
రమ్య గారు 6 సంవత్సరాల పాప తప్పిపోయిందంటండి. విజయవాడ గ్రామవాసులు 6 సంవత్సరాల పాప తప్పిపోయిందంటండి. ఎవరికైనా కనిపిస్తే మైక్ దగ్గరకు తీసుకురావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. బండారావురి పార్వతి గారు.
ఈ దేవాలయం వెనక వైపు దారిది.
చల్లగా కాపాడాలని ప్రార్థిస్తూ
శ్రీ లక్ష్మీ అమ్మవారి గోకుల సదనం. ఇక్కడ గోశాల ఉంటుంది. మొత్తం గోవులు ఉన్నాయి. భక్తులు కూడా ఇక్కడ గోవులను సమర్పిస్తూ ఉంటారు ఇక్కడ ఈ దేవాలయానికి. శ్రీ లక్ష్మీ అమ్మవారి గోకుల సదనం లోపల ఉంటా ఉంటాయి అన్ని. ఈ గోవుల్ని భక్తులు సమర్పిస్తూ ఉంటారు ఈ గుడికి.
భక్తులకు ముఖ్య గమనిక, అమ్మవారి లడ్డు ప్రసాదం.
ఇక్కడ పిల్లలకి స్విమ్మింగ్ పూల్ కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ భారీగా అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఇక్కడ ఉన్న సత్రాలన్నింటిలో ఈరోజు పూర్తిగా అన్నదానం కార్యక్రమం ఉంటుంది. ఎంతమంది భక్తులు వచ్చినా అందరికీ అన్నదానం జరుగుతూ ఉంటుంది ఈ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి టెంపుల్ adigoppala లో.
Thank you friends. Ramesh hero 999 like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా చూసినందుకు ధన్యవాదాలు. ఇక్కడ వెహికల్స్ పార్కింగ్ కోసం భారీ స్థలం కేటాయించారు. ఇక్కడ శ్రీ నిదానంపాటి అమ్మవారి మీద చిరు జల్లులు పడ్డా ఉన్నాయి, వానలు.